Good morning Vestige. నా పేరు సునీత, నేను రాజేంద్ర నగర్ నుంచి. పాలు పాలు కాగబెట్టిన గిన్నె ఎంత మాడిపోయింది చూడండి. ఈ ఇంత మొత్తం చాలా మొండిగా ఉన్నది. దాన్ని మనము వెస్టేజ్ ఈ టాయిలెట్ క్లీనర్తో కొంచెం కొంచెం అలా వేసి కొంచెం అలా స్ప్రెడ్ చేస్తే చాలు. కొద్దిగంత అలా చేసి చూపి ఇలా ఉన్నది కదా, ఒక వన్ అవర్ ఒక థర్టీ మినిట్స్ కొద్దిసేపు అలా పెట్టేసి ఎంత నీట్గా ఎంత వైట్గా అవుతుందో మన వెస్టేజ్ పవర్ ఎంత ఉందో చూద్దాం. ఇదిగో చూడండి, ఇంత నల్లగా అయింది కదా, ఇగో ఇంత మాడిపోయింది. మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. Good morning Vestige. నేను ఇంతకుముందు మన టాయిలెట్ క్లీనర్ తోటి ఇగో చాయ్ది పాలు పెట్టి మర్చిపోయినాం ఫ్రెండ్స్. మొత్తం మాడు పట్టి ఇలా అట్ట అట్ట కట్టింది. అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్కి అవుతుంది అనుకున్నా, కానీ ఫోర్ అవర్స్ అవుతుంది మేడం. లీడర్స్ ఇగో ఇది చూడండి, దగ్గరికి ఇలా చూడండి. అసలు ఇది బాగా మొండి వారిపోయి ఇలా ఉండిపోయింది చూడండి. ఇగో ఇది మన వెస్టేజ్ దమ్ము. అసలు ఎంత నీట్గా అంటే కొత్త కొత్త గిన్నెలాగా. అసలు ఇది పనికి రాదు అనుకొని నేను అనుకున్నా. మన జూమ్ మీటింగ్లో ఒకసారి పివి మహేష్ సారు చూపించారు. అయితే మనం కూడా ఎందుకు చేయొద్దు ఒకసారి. కానీ నేను ఇది పనికిరాదు అని చెప్పి తీసి మూలకెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, ఒక ఫోర్ అవర్స్ పెట్టాను నేను. అసలు ఇది మిరాకిల్ అంటే అసలు మిరాకిల్. అసలు గిన్నె పనికే రాదనుకున్నా ఒక్కసారి. అమేజింగ్ అంటే అమేజింగ్. అసలు ఈ గిన్నె మాకు రాదనుకున్నాం. నేనైతే చాలా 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 హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది. నేను ఖాళీ జస్ట్ ఇలా అన్నాను, ఇంత మాడిపోయిన గిన్నె కూడా ఇంత బాగా అవుతుందంటే అసలు గ్రేట్. ఒకసారి చూడండి, అసలు ఈ గిన్నె అసలు యూజ్ అవుతుందని నేను కలలో కూడా అనుకోలే. చూడండి ఫ్రెండ్స్, అసలు మిరాకిల్. జస్ట్ వన్ టైమే నేను అసలు చేసింది. అసలు ఈ గిన్నె పనికిరాదు అనుకున్నాను ఫ్రెండ్స్. ఎంత వైట్గా అయింది చూడండి.